శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి. శ్రీరామక్రియాధ్యానం మాస్టర్లందరికీ నమస్కారం. మనం ఈరోజు ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతం ఈ మూడు బ్రహ్మ విద్య, శ్రీ విద్య, బ్రహ్మ విద్యకి సంబంధించి వీటికి టాలీ చేసుకుంటాం. ఈరోజు మనం అద్వైతం అంటే దేవుడు వేరు, నేను వేరు, నేను జీవుణ్ణి, దేవుడు వేరుగా ఉన్నాడు అనే భావన దీంట్లో ఉంది. అందువల్ల జీవుడు జీవుడుగానే ఉంటాడు. జీవుడు ఎప్పుడు దేవుణ్ణి ఎతకుతూ ఉంటాడు. నేను దేవుణ్ణి కాదు, నేను దేవుణ్ణి కాదు అనే భావంతో ఉంటాడు జీవుడు. ఎందుకంటే వాడు జీవుడు కాబట్టి వాడు నేను జీవుణ్ణి అనుకుంటాడు. దేవుడు ఎక్కడ బయట ఉన్నాడు, విగ్రహంలో ఉన్నాడు, ఒక గుళ్ళోనే ఉన్నాడు దేవుడు, విగ్రహంలోనే ఉన్నాడు, ఇంకెక్కడ లేడు అనే భావంతో అదే ఒక తమో గుణం, అమాయకత్వం. వాడు జీవుడు అజ్ఞానంతో ఉన్నాడు, దైవం అనేది తెలియదు, భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడో తెలియదు. అందుకని అది ద్వైతం కిందకు వస్తుంది. మొదట ద్వైతం అంటే దేవుడు వేరు, నేను, ద్వైత బుద్ధి. మరి అక్కడ భగవంతుని గురించి పూర్తిగా వివరాలు తెలియనటువంటి వాడు, భగవతత్వం తెలియనటువంటి, అది తమో గుణంకి వస్తుంది. అద్వైతం, నేనే దేవుణ్ణి, నాలో ఉండే దేవుడే నేను, నా ఆత్మే గురువు, నా శ్వాసే గురువు, నేనే దేవుణ్ణి, ఇంకా బయట లేడు, ఎవరిలో లేడు, బయటతో సంబంధం లేదు, బయటతో సంబంధం లే అంటే వీడికి బ్రహ్మాండం తెలీదు, ఈ పిండాండమే తెలుసు. ఈ పిండాండం కూడా ఏం తెలుసు? నా ఆత్మే దేవుడు అనే ఒక మాట, అహం బ్రహ్మాస్మి, నేనే నేనే దేవుణ్ణి, నీకెందుకు నమస్కారం చేయాలా, నీకు నేనెందుకు నమస్కారం చేయాలా, నాలో దేవుడు ఉన్నాడు, నువ్వు దేవుడివే, నేను దేవుణ్ణి అనే అక్కడ కూడా భ్రష్టత్వం పెట్టేదానికి ఉంది అహంకారం. నేను నేను ఆత్మస్వరూపుణ్ణి, అహం బ్రహ్మాస్మి, అహం అంటే ఆత్మ, ఇది పూర్ణం కాదు. ఇది భగవంతుడు నాలో ఉన్నాడు, నేను కూడా దేవుణ్ణి, నీకెందుకు నమస్కారం చేయాలా అనే భావంతో అందరూ అట్లా తయారవుతారు. అహం బ్రహ్మాస్మి అంటే అది చెప్తే, అయ్యా నీలో దేవుడు ఉన్నాడు పుష్కలంగా, నీలో దేవుడు ఉన్నాడు పుష్కలంగా, నువ్వు కూడా దేవుడే నాయన, అందరూ దేవుళ్ళు అంటే అహం బ్రహ్మాస్మి అంటాడు. ఇంకా నీకు నేను నమస్కారం ఎందుకు చేయాలా నీలో ఉండేది నాలో ఉంది, నేను దేవుడిని అనే భావంతో అది కూడా ఇబ్బందికరమైంది. అంతటా భగవంతుడు బయట బ్రహ్మాండంలో భగవంతుడు ఉన్నాడు, దాంట్లో నేనున్నాను. ఇది పిండాన్నం, అది బ్రహ్మాండం. బ్రహ్మాండం ఒకటే ఉంది, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ప్రతి జీవి ప్రతి జీవి కూడా ఒక పిండాండం. ఆ బ్రహ్మాండం ప్రతి జీవిలో ఉంది. పంచభూతాలు, శివపారు తత్వం, త్రిమూర్తుల తత్వం, దిక్పాలకులు, అష్టదిక్పాలకులు, మొత్తం బ్రహ్మాండంలో ఒక సెట్ ఉంది. ఆ బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఈ భూమి మీద ఉండే ఈ జీవరాశి ప్రతి ఒక్కరిలో ఒక సెట్ ఉంది, బ్రహ్మాండంలో ఉండేదంతా కూడా. అందువల్ల ఇక్కడ బయట విశ్వంలో ఆ విశ్వం అది కోట్ల సంవత్సరాలు ఉంటుంది. నేను నూట ఇరవై ఏళ్ళే బతుకుతాను. నేను జీవుడిగా వచ్చాను, దేవుడిని జీవుడిని అయినాను. నేను విశ్వం అంతా వ్యాపించి ఉండే ఆ పరమాణువుల స్వరూపంలో ఉండే parabrahma ని, ఆ parabrahma ని నేనే జీవుడిగా వచ్చాను. ఇక్కడికి ఒక కణమే నా ఆత్మ, మిగిలిన కణాలన్నీ నాకు సహాయంగా ఉన్నాయి, సపోర్ట్గా ఉన్నాయి, లక్షల కోట్ల కణాలు ఉన్నాయి అనే భావన రావాల. అది రాదు, అద్వైతంలో రావటంలే. నేనే దేవుణ్ణి, నువ్వు దేవుడివి. అక్కడ ఏంటంటే దేవుడు వేరే ఉన్నాడని ఎతకుతూ ఉంటాడు. ఇక వాడు పైకి వచ్చేదే లేదు. ద్వైతంలో వాడు అధోగతిలో ఉంటాడు. నేను జీవుణ్ణి, నేను జీవుణ్ణి. ఎందుకంటే నిజమే జీవుడే వాడు. ఎందుకంటే చంద్రస్వరం ఆడుతుంది కదా, చంద్రస్వరం ఆడినని చెప్పు వాడు నేను జీవుణ్ణి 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 అనుకుంటాడు. అది సత్యం. చంద్రస్వరం మనసు అనేదానికి సంబంధించింది. అది కోరికలు, అది మాయ, సంసారం, బ్రహ్మతత్వం. కాబట్టి బ్రహ్మతత్వం అంటే నాలుగు తలల బ్రహ్మ అంటే మనసు, బ్రహ్మ, మనసు, ఇంద్రుడు, ఇవన్నీ ఒకటే. అందువల్ల వాడు శ్వాస ఈ ముక్కులో కిందకి ఆడుతుందని చెప్పు, ఇడా పింగళ ఈ రెండున్నర రెండున్నర చంద్ర సూర్య స్వరాలు ఆడుతుందని చెప్పు వాడు అంతే. నేను జీవుణ్ణి జీవుణ్ణి, దేవుడే అన్నాడు, ఆ గుళ్ళోనే ఉన్నాడు. అక్కడ అందుకు పెట్టారు బ్రహ్మాండ దేవతల్ని దేవాలయాల్లో విగ్రహ రూపంలో శివపార్వతుల దేవాలయాలు, లక్ష్మీనారాయణ దేవాలయాలు, గణపతి గుళ్ళు, సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళు, నవగ్రహాలకి గుళ్ళు కడతారు. ఇవన్నీ బయట అవతార పురుషులు కూడా రామతత్వాన్ని, రామతత్వం గొప్పది శివతత్వం తర్వాత. శివుడు కూడా రామతత్వమే చేశాడు, రామారామ అన్నాడు. రామతత్వం అంటే సమస్వరం చేశాడు ఈశ్వరుడు, అమ్మని సమస్వరం.
అయితే ఇప్పుడు దీనిలో విశిష్ట అద్వైతం వచ్చింది మళ్ళీ. వీడు దేవుడు నేను కాదు అని జీవితాంతం వీడు అధోగతిలోనే ఉండి జీవుడు జీవుడినని శరీరం అవుతున్నాడు. వాడు నేను కూడా దేవుణ్ణే, నువ్వు దేవుడివే నేను దేవుణ్ణి అని అహంకారంతో వాడు అజ్ఞానంతో వాడు పోతున్నాడు. అటు కాదు విశిష్ట అద్వైతం. ఒరే నాయన, బయట అంతా భగవంతుడు ఉన్నాడు, నీలో కూడా ఉన్నాడు. బయట ఉండే భగవంతుడు నీలో కూడా ఉన్నాడు. నువ్వు భగవంతుడిలో ఉండవు. నేను అనేది అహం ముద్దు. నీ ఎదుటోళ్ళలో ఉన్నాడు, నీలో ఉన్నాడు. అదే విశ్వమంతా వ్యాపించింది, అనేక కోటి బ్రహ్మాండాలు. అదే parabrahma. ఆ పరబ్రహ్మమే నువ్వురా. నువ్వు కూడా దేవుడివే, బయట ఉండే దేవుడే నువ్వు కూడా, అందరిలో ఉండే దేవుడే. దానికి ఆ విధంగా విశిష్ట అద్వైతం. నీలో ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతటా ఉన్నాడు, నీలో ఉన్నాడు, బయట ఉన్నాడు అనే ఒక ఆయన విశ్వవ్యాప్తుడైనటువంటి ఆయన లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటారా. ఈ బ్రహ్మాండాలు నవగ్రహాలు ఎన్ని వేల సంవత్సరాలు ఉండేది. నువ్వు నూట ఇరవై ఏళ్ళు ఇరవై ఏడు ఉండేది. నువ్వు తెలుసుకునేటప్పుడు టైం అయిపోద్ది. నిన్ను తెలుసుకునేటప్పటికి నువ్వు భగవంతుడు అని తెలుసు వేల సంవత్సరాలు ఉండేది. నువ్వు నూట ఇరవై ఏళ్ళు ఇరవై ఏడు ఉండేది. నువ్వు తెలుసుకునేటప్పుడు టైం అయిపోద్ది. నిన్ను తెలుసుకునేటప్పటికి నువ్వు భగవంతుడు అని తెలుసుకునేటప్పుడు టైం అయిపోద్ది. నీ స్వతంత్రుడు కాదు, నిన్ను నవగ్రహాలు పరిపాలన చేస్తున్నాయి. ఈ శరీరం అనేది శ్వాస వల్ల ఉత్పత్తి అయింది. ఆ parabrahma శివపార్వతులే తల్లిదండ్రుల రూపంలో జీవకణాలుగా మారి ఈ శరీరం వచ్చింది. ఈ శరీరం హార్డ్వేరు, దీంట్లో సాఫ్ట్వేర్ లేదు. నవగ్రహాల నుంచి వస్తుంది సాఫ్ట్వేరు. సూర్యచంద్రుల వల్ల సాఫ్ట్వేర్ నడుస్తుంది, ఇది పనిచేస్తుంది. సూర్యోదయం అయితే అరుణకాంతి, సూర్యచంద్రులు కలుస్తున్నారు ఉదయం, అరుణకాంతి వల్ల ఈ పని చేస్తుంది శరీరం. ఇరవై నాలుగు దళాల కమలం ఓపెన్ అవుతుంది. సూర్యాస్తమానం అయితే ఇరవై నాలుగు దళాల బుద్ధి కమలం ముడుచుకొని అది రాత్రి అంతా ఇంద్రియాలు స్తబ్దతగా పడిపోతుంది, పనిచేయటంలో రాత్రి. ఇది ఉదయం కమలాలు పనిచేస్తుంది, కమలం వికసిస్తుంది తెల్లారి. ఇంద్రియాలన్నీ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉదయం సూర్యోదయంతో ఫంక్షన్లోకి వస్తుంది. అదే బయట కూడా కమలాలు ఓపెన్ అవుతుంది. అంటే ఇవన్నీ ఈ మెకానిజం శరీరంలో ఏం లేదు, బయట సూర్యచంద్రుల వల్ల ఇది పనిచేస్తుంది. చంద్రస్వరం వచ్చి ద్వైతము. చంద్రస్వరం మనసుకు సంబంధించింది.
ఇది సంసారం, కోరికలు, మనసు, ఇంద్రుడు, బ్రహ్మతత్వం. బ్రహ్మ అంటే నాలుగు తలలు బ్రహ్మ సృష్టికర్త. ఈ చంద్రుడు చంద్రుడే సృష్టికర్త, ఈ చంద్రస్వరమే. అందుకని ఈ చంద్రుడు జలతత్వం కాబట్టి మాయలో ఉంటాడు కాబట్టి వాడికి జ్ఞానం లేక వాడు గుళ్ళోనే దేవుడు ఉన్నాడు, విగ్రహంలోనే దేవుడు ఉన్నాడు, పటంలో దేవుడు ఉన్నాడు అనే భావంతో చంద్రస్వరం ఆడుతుంది కాబట్టి పాటి నుంచి పౌర్ణమికి ఇది రెండున్నర గంట ఆడినప్పుడు దీంట్లో చంద్రకళలు ఉన్నాయి. మళ్ళీ పౌర్ణమి నుంచి మళ్ళీ మొదలైనాక పౌర్ణమి పోయినాక పాడ్యం నుంచి చతుర్దశి వరకు మళ్ళీ సూర్యస్వరం ఆడుతుంది కాబట్టి అక్కడ తగ్గతాయి కళలు. కానీ కళలు ఉన్నాయి. చంద్రకళలు ఉన్నంతసేపు శరీరంలో మనసు ఉంటుంది, మనసు ఉన్నంతసేపు అది బా బాహ్యంగా తిరుగుతుంది. వాడు లోపల దేవుణ్ణి అనే భావన రాదు కాబట్టి ద్వైతం బయటే తిరగ చూస్తాడు. అంటే చంద్రస్వరం వచ్చి ద్వైతం, సూర్యస్వరం వచ్చి అహం బ్రహ్మాస్మి నేను. సూర్యస్వరం బుద్ధికి సంబంధించింది, జ్ఞానానికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది, ఈశ్వరుడికి సంబంధించింది, సూర్యుడికి సంబంధించింది సూర్యస్వరం. ఇది అహం బ్రహ్మాస్మి, సూర్యుడు అద అక్కడ పవరు, నేను అధికారం, అధికారం అంతా రజోగుణాన్ని రజోగుణాన్ని ప్రేరేపిస్తుంది. నేను నేను కూడా దేవుణ్ణి, నీకు నమస్కారం చేయను, నువ్వెంత, నేను దేవుణ్ణి, ఈడెంత వాడెంత, వాళ్ళు ఏం లేదు వీళ్ళు ఏం లేదు, నేనే అంత అని ఆ రజోగుణం వస్తుంది సూర్యస్వరం. అందువల్ల ఇక్కడ ఇది అద్వైతం, సూర్యస్వరం అద్వైతం, నేనే దేవుణ్ణి అనేది అద్వైతం, నేను దేవుణ్ణి కాదు జీవుణ్ణి అనేది చంద్రస్వరం. ఇది ద్వైతం ఉంది, అద్వైతం ఉంది. సమస్వరం చేస్తే రెండు స్వరాలు సుషుమ్నాడి రెండింటిని ఆడించినప్పుడు మూలాధారానికి అరుణకాంతి విశిష్ట అద్వైతం. అరుణకాంతిలో ఏముంది? చంద్రస్వరం ఉంది, సూర్యస్వరం ఉంది. ఒట్టి చంద్రస్వరం లేదు, ఒట్టి సూర్యస్వరం లేదు, రెండు కలిసిన అరుణకాంతి కాబట్టి విశిష్ట అద్వైతం. అక్కడ జ్ఞానం వస్తుంది. ఒరే అంతటా దేవుడు ఉన్నాడు, నేను కూడా దేవుణ్ణి, అందరిలో దేవుడు ఉన్నాడు, నేను కూడా దేవుణ్ణి, అంతటా వ్యాపించి ఉండే దేవుడు parabrahma లో నేను ఉన్నాను, ఆ parabrahma ని నేను, నేను శ్వాస వల్ల జీవుణ్ణి అయినాను, లేకపోతే నేను దేవుణ్ణి, నాకు జన్మేం లేదు, నేను శరీరం అనే వేషం తగిలించుకున్నాను, ఇది శ్వాస వల్ల నాకు ఈ శరీరం తగులుకొని ఉంది, శ్వాస అయిపోతే ఈ శరీరం లేదు, మిగిలింది నేను పరమాత్మ. ఈ లోపల నువ్వు pranayama తో సమస్వరంతో అరుణకాంతి తెచ్చుకొని నువ్వు జ్ఞానం పొంది దేవుడిగా జీవించేది, భగవంతుడిగా, భగవంతుడి లక్షణాలు, భగవంతుడికి ఉండే జ్ఞానం. ఇది ఎప్పుడు వస్తుంది? సమస్వరం వల్ల వస్తుంది. అందులో చంద్రస్వరం ద్వైతం, సూర్య సూర్యస్వరం అద్వైతం. ఇది అహంకారానికి సంబంధించింది, ఆత్మ సంబంధించింది. రెండు ఆడిచ్చినప్పుడు విశిష్ట అద్వైతం. దాంట్లో రెండు ఉన్నాయి అరుణకాంతిలో, చంద్రుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు. ఈ రెండు కలిపితేనే, తెలుపు ఎరుపు కలిపితే నేను. అందుకని విశ్వంలో విశిష్ట అద్వైతం ఉంది. చంద్రుడనే చంద్రకణం అనే ఈశ్వరుడు, సూర్య అది దాంట్లో నుంచి వచ్చిన అగ్నికణం, ఎర్ర రక్త కణం, రక్త బిందువు పార్వతి, వీళ్ళిద్దరు కలిసి ఉంటే అరుణకాంతి అవుతుంది. ఆ బిందువు మిశ్రం బిందువు అరుణకాంతి, మిశ్రం బిందువు క్రియాశక్తి. ఆ క్రియాశక్తే విశ్వం అంతా మల్టిపుల్ అయ్యి విశ్వాంతరాళం అంతా ఉండి మొత్తం అనేక కోటి బ్రహ్మాండాలను పరిపాలన చేస్తుంది, కదిలిస్తుంది. నక్షత్రాలు కూడా తిరుగుతూ ఉండే విశ్వంలో. ఏది అంతా డైనమిక్కే, ఎందుకంటే అరుణకాంతి వల్ల డైనమిక్. నీ లోపల లేదు. చంద్రస్వరం సూర్యుడు విడివిడిగా ఆడుతుంది కాబట్టి నువ్వు మాయలో ఉండవు. చంద్రస్వరమే సంసారం, అజ్ఞానం, మాయ. సమస్వరం ఆడిస్తే ఆ వ్యక్తిలో, ఆ గురువులో సంసారం లేదు, అక్కడ సమన్వయంగా ఉంది. రెండు ఉంటాయి, జీవుడు దేవుడు కలిపేశాం, జీవత్వం ఉంది, దైవత్వం ఉంది. అందుకని అక్కడ సమతుల్యం అవుతుంది. వాడు అజ్ఞానంలోనే లేడు, అట్టయిన ఉత్త అహంకారంలో లేడు, సమతుల్యం ఉంది. అందుకని విశ్వంలో అమ్మవారు క్రియాశక్తిగా ఆమె సమన్వయం సమతుల్యంలో ఉంది విశ్వంలో. ఆమె విశిష్టాద్వైతం అమ్మవారు. ఇది కనుక్కోవాలి మనం. ఇది థీరీ చెప్పుకుంటూ ఉండేది కాదు, పుస్తకాలు రాసుకొని ఆర్గ్యుమెంటు, వాదన, ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతం అనే ఆర్గ్యుమెంట్ కాదు. సమస్వరమే విశిష్ట అద్వైతం.